పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గ పరిధి పాచిపెంట మండలం చీపురువలస సమీపంలో కొండపై వెలసిన ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం పారమ్మ తల్లికి ఆలయానికి నూతన రోడ్డును రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి ప్రారంభించారు. దశాబ్ద కాలంగా అమ్మవారి ఆలయానికి వెళ్లే రహదారి పూర్తి స్థాయిలో కోతకు గురై అధ్వానంగా తయారైంది. మంత్రి సంధ్యారాణి చొరవతో రోడ్డు పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తయ్యాయి.
20 కోట్ల వర్కులు ఎవరి గ్రామంలో వాళ్ళు చేసుకోండి అని వదిలేసాం. అందరూ ఇంచుమించు వర్కులు చేస్తూనే ఉన్నారు. చాలా వరకు రోడ్లు వచ్చేయాలి చెప్పండి, అన్ని రోడ్లు చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే పెద్ద పెద్ద రోడ్లు, ఎందుకంటే మన నియోజకవర్గంలో 80 కోట్ల రూపాయల రోడ్లు ఇప్పుడు మనం చేస్తున్నామని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. రోడ్లు చేసుకుంటూ వెళ్తాం. ఎందుకంటే చాలా మంది మాట్లాడారు, అమ్మా ఏ ఉన్నా ఏం లేకపోయినా రోడ్డు ఉంటే కనీసం మేము హాస్పిటల్కి వెళ్ళడానికి ఉంటది, పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి. రోడ్డు వేయిస్తాను అని ఆ రోజు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మీకు రోడ్డు వేయిస్తాను అన్నాను, అవునమ్మా? అయితే మీ అందరి అభిమానంతో నేను ఎమ్మెల్యే అయ్యాను, ఆ చంద్రబాబు నాయుడు గారి దయతో మంత్రి అయ్యాను, వెంటనే మీకు రోడ్డు వేయించాం. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఒకటే చెప్పాం, సార్ మొట్టమొదటి రోడ్డు అమ్మవారి రోడ్డే అయ్యి ఉండాలి, ఆ పారమ్మ తల్లి రోడ్డు అయ్యి ఉండాలి, మాకు ఇది కావాలి అంటే నో అనకుండా వెంటనే శాంక్షన్ చేసి why not తీసుకెళ్ళండి అమ్మా అన్నారు. వెంటనే తీసుకొచ్చాం. చాలా మందికి ఆశ్చర్యం, నిజమేనా రోడ్డు వచ్చినట్టేనా అని. ఈ రోజు అందరి కళ్ళల్లో నిజమే అన్న చూస్తున్నటువంటి ఆనందం చూస్తే నాకు చాలా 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 సంతోషంగా ఉంది. రోడ్డు మనం పూర్తి చేసుకున్నాం. మీ తాలూకా ఈ పంచ అందరూ కూడా కష్టాలు పోయాయి. మీ పిల్లలు ఫ్రీగా స్కూల్కి వెళ్తారు. మీరు ఎక్కడికైనా సాలూరు రావాలంటే వెంటనే రావచ్చు. ఏ పని మీద అయినా సరే సాలూరు రావడానికి అవకాశం ఉంటుంది.